హలో అండి, అందరికీ good morning. Welcome to my channel Narendra Priya Vlogs. ఈరోజు పంచాంగం వివరాలు. ఓం శ్రీ గురుభ్యో నమః. సెప్టెంబర్ ఇరవై ఆరు శుక్రవారం రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం, శ్రీ విశ్వావసునామ సంవత్సరం, దక్షిణాయనం, శరదృతువు, ఆశ్వయుజమాసం, శుక్లపక్షం, తిథి చవితి ఉదయం ఆరు గంటల పంతొమ్మిది నిమిషాల వరకు. వారం శుక్రవారం, భృగువాసరే, నక్షత్రం విశాఖ రాత్రి ఎనిమిది గంటల పదమూడు నిమిషాల వరకు. యోగం విష్కంభం రాత్రి పది గంటల పదకొండు నిమిషాల వరకు. కరణం భద్ర ఉదయం ఆరు గంటల పంతొమ్మిది నిమిషాల వరకు. తదుపరి భవ రాత్రి ఏడు గంటల ఇరవై రెండు నిమిషాల వరకు. వర్జ్యం రాత్రి పన్నెండు గంటల ముప్పై తొమ్మిది నిమిషాల నుండి రెండు గంటల ఇరవై ఐదు నిమిషాల వరకు. దుర్ముహూర్తం ఉదయం ఎనిమిది గంటల పదహారు నిమిషాల నుండి తొమ్మిది గంటల నాలుగు నిమిషాల వరకు. మరల మధ్యాహ్నం పన్నెండు గంటల పదహారు నిమిషాల నుండి ఒంటి గంట నాలుగు నిమిషాల వరకు. అమృతకాలం ఉదయం పది గంటల ఇరవై ఎనిమిది నిమిషాల నుండి పన్నెండు గంటల పద్నాలుగు నిమిషాల వరకు. రాహుకాలం ఉదయం పది గంటల ముప్పై నిమిషాల నుండి పన్నెండు గంటల వరకు. యమగండ కేతుకాలం మధ్యాహ్నం మూడు గంటల నుండి నాలుగు గంటల ముప్పై నిమిషాల వరకు. సూర్యరాశి కన్య, చంద్రరాశి తుల. సూర్యోదయం ఐదు గంటల యాభై రెండు నిమిషాలు, సూర్యాస్తమయం ఐదు గంటల యాభై మూడు నిమిషాలు. సర్వే జన సుఖినో భవంతు. శుభమస్తు. గోమాతను పూజించండి, గోమాతను సంరక్షించండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. కొత్తగా మన ఛానల్ ఎవరైనా చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.